నమస్తే, నేను మీ సతీష్. దేకో my rowdyism అని రెచ్చిపోతున్న పుంగనూరి పుడింగిలు. ఇది ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని చూస్తే, ఏదైతే రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి Peddireddy Mithun Reddy ఈ రోజున పుంగనూరు నియోజకవర్గానికి హఠాత్తుగా వెళ్లారు. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప రెడ్డితోటి ఆయన భేటీ అయ్యారు. ఆయన నివాసానికి వెళ్ళి ఆయనతోటి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఈ క్రమంలో అక్కడ మిథున్ రెడ్డి అనుచరులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు కావచ్చు, వాళ్ళు ప్రదర్శించినటువంటి అత్యుత్సాహం, వాళ్ళు చేసినటువంటి రౌడీయిజం, వాళ్ళు చేసినటువంటి గూండాగిరి, ఇదంతా చూసిన తర్వాత ప్రస్తుతం పుంగనూరులో ఇదే హాట్ టాపిక్ గా కూడా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఇష్టారీతిలో రెచ్చిపోతూ దేకో my rowdyism అంటున్నటువంటి పుంగనూరు పుడింగులు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతోంది. మరి అక్కడ ఏం జరిగింది అనేటువంటిది కూడా కొన్ని వీడియో క్లిప్పింగ్స్ వచ్చినాయి, అలాగే కొన్ని ఫోటోలు వచ్చినాయి. మరి ఆ రకమైనటువంటి పరిస్థితులు జరగడానికి కారణాలు ఏమిటి, అసలు ఏం జరిగింది అనేటువంటిది పూర్తిగా కూడా ఆ వీడియోలు అలాగే ఆ ఫోటోలు ఒక 2-3 వీడియోలు ఉన్నాయి. అవి చూసిన తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఏదైతే రెడ్డప్పరెడ్డి ఇంటి ముందు ఇది ఈ రోజు నెలకొన్నటువంటి పరిస్థితి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీళ్ళంతా కూడా ఆ పుంగనూరు నియోజకవర్గానికి చెందినటువంటి ప్రజలు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ పైన కనిపిస్తున్నటువంటి వాళ్ళు ఈ రకంగా కుర్చీలు పట్టుకుని రాళ్లు పట్టుకుని దాడి చేస్తున్న వాళ్ళంతా కూడా మిథున్ రెడ్డి అనుచరులు, అలాగే వైసీపీ గూండాలు. వీళ్ళంతా కూడా ఈ రకంగా దాడి జరిగింది. ఇంకా కొన్ని వీడియోలు కూడా చూడొచ్చు మనం. ఇది అక్కడికి వచ్చినటువంటి వైసీపీ నాయకుల తాలూకు వాహనాలు, ఆ వాహనాల్లో ఏమున్నాయి కూడా చూద్దాం. చూస్తున్నాం కదా, కత్తి పెట్టుకుని వచ్చారు వాహనంలో. దేనికి తీసుకొచ్చారు కత్తులు? మారణాయుధాలు కారులో పెట్టుకుని తిరగటం. మరి వైసీపీ గూండాలు అనక వీళ్ళని ఏమంటారు? మారణాయుధాలు పెట్టుకుని కారులో తిరుగుతూ ఉంటారు. ఇది వైసీపీ నాయకుల వాహనం. మిథున్ రెడ్డి అనుచరులు మొత్తం ఆ ఇంటి నిండా 300 మంది గూండాలను వేసుకుని వచ్చాడు మిథున్ రెడ్డి ఈ రోజున. ఇతన్ని చూడండి, ఈ నల్ల క్యాప్ పెట్టుకుని వచ్చే అతన్ని చూసారా?
కర్రలు విసురుతున్నాడు, రాళ్ళు విసురుతున్నారు. ఎవరి మీదకి? రైతుల మీదకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదకి రాళ్ళు కర్రలు విసురుతా ఉన్నారు, దాడి చేస్తూ ఉన్నారు. 300 మంది గూండాలు ఒక మాజీ ఎంపీ ఇంట్లో ప్రస్తుత ఎంపీతో పాటు వచ్చి అక్కడ ఈ రకమైనటువంటి బీభత్సం సృష్టించారు. ఎంపీ, మాజీ ఎంపీ, వైసీపీ మాజీ ఎంపీ ఆయన చూడండి, అక్కడికి వచ్చి ప్రజల మీదకి దుర్భాషలాడుతూ ఉన్నాడు. వాళ్ళ గన్మెన్ ఆయన్ని తీసుకుని వెళ్ళాడు. ఎంతమంది చూడండి, ఒక మాజీ ఎంపీ ఇంట్లో ఇంతమంది ఏంటి గుమిగూడాల్సినటువంటి అవసరం ఏముంది? ఓకే, ఒక ఎంపీ ఇంటి దగ్గర సహజంగా మాజీ ఎంపీ అంటే రాజకీయ నాయకుడి ఇంటి దగ్గర కొంత హడావుడి ఉంటుంది. కానీ 300 మంది వందల సంఖ్యలో అక్కడికి ఇంతమంది చేరుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి? దేనికి చేరుకున్నారు వాళ్ళంతా కూడా? మిథున్ రెడ్డి వస్తే ఆయన వెంట నలుగురు వస్తారు, లేదా ఒక 10 మంది వచ్చారనుకుందాం. అక్కడ ఇంట్లో కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, వెళ్తారు. కానీ ఇంతమంది గుమిగూడడం ఏమిటి? ఇది పక్కా ముందస్తు ప్రణాళికతో ఇక్కడ చూడండి ఏ రకంగా ప్రజలు వస్తే వాళ్ళ మీదకి దాడులు చేశారు. మొత్తం రాళ్ళు, ఇంటి ముందంతా కూడా రాళ్ళు కర్రలు, ఈ రకంగా రాళ్ళు విసురుతూ ఉంటే ప్రజలు అక్కడి నుంచి పారిపోవాల్సిన పరిస్థితి. ఈ రకంగా వచ్చినటువంటి ప్రజల మీదకి కుర్చీలు కర్రలు పెట్టి దాడికి తెగబడతా ఉన్నారు ఈ రోజున వైసీపీ గూండాలు. కారణం ఏమిటి అంటే, ఏదైతే మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గానికి వచ్చాడని చెప్పి, మరి తన తండ్రే కదా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. అలాగే ఏదైతే గనక మిథున్ రెడ్డి ఎంపీగా ఉండి తమ నియోజకవర్గానికి వచ్చాడు కాబట్టి ఆయన్ని కలిసేందుకు అక్కడ ఏదైతే గనక నేతిగుండపల్లి అనేటువంటి గ్రామానికి, అలాగే అడవిపల్లి అనేటువంటి గ్రామానికి చెందినటువంటి రైతులు, అలాగే వారితో పాటుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది వచ్చారు. కారణం ఏమిటి అంటే, ఆ నేతిగుంటపల్లి ప్రాజెక్టు, అదే అడవిపల్లి ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ రెండు ప్రాజెక్టులకి సంబంధించి 900 ఎకరాల భూమిని వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రైతుల దగ్గర నుంచి బలవంతంగా లాక్కుంది. ఆ రోజున ఆ ప్రజల ఆమోదం ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళందరిపైన ఒత్తిడి తెచ్చి మీరు భూములు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి వాళ్ళ పీక మీద కత్తి పెట్టినట్టుగా పెట్టి భూములు బలవంతంగా లాక్కున్నారు ప్రాజెక్టు కట్టాలి అని చెప్పి. ఆ భూములు తీసుకుని పూర్తిగా వాళ్ళకి బ్రతుకు తెరువు ఆ భూమే, వాళ్ళు పొలంలో అక్కడ వ్యవసాయం చేసుకుని బతికేటువంటి భూమిని మొత్తం నాశనం చేసి ప్రాజెక్టు నిర్మాణం చేస్తాము అని చెప్పి 900 ఎకరాల పొలాన్ని అంటే భూమిని రైతుల దగ్గర బలవంతంగా లాక్కుని కనీసం వాటికి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. గడిచిన 5 ఏళ్లు రైతులు కాళ్ళకి చెప్పులు అరిగేలాగా అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ అలాగే ఇటు మిథున్ రెడ్డి చుట్టూ తిరిగినా కూడా ఎక్కడా కనీసం వాళ్ళకి జరిగినటువంటి న్యాయం లేదు. ఇప్పుడు అధికారం కోల్పోతున్నటువంటి సమయంలో కూడా మళ్ళీ మొన్న ఎన్నికల ముందర కూడా రైతులకి మీరు మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి, మీకు రావాల్సినటువంటి నష్టపరిహారం కూడా మేము చెల్లిస్తామని చెప్పి నమ్మబలికి అక్కడ ప్రజలతోటి ఓట్లు వేయించుకున్నారు. కానీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్ప కూలింది, పేక మేడలా పూర్తిగా కూలిపోయింది, కుప్ప కూలిపోయింది. మరి ఈ క్రమంలో ఇప్పుడు అధికారం పోయింది. మరి ఆ రోజున మిథున్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రైతుల్ని నమ్మించి రైతుల్ని నమ్మబలికి వాళ్ళని బలవంతంగా వాళ్ళ దగ్గర భూములు లాక్కున్నారు, వాళ్ళ కనీసం నష్టపరిహారం ఇవ్వలేదు. ఈ రోజున మిథున్ రెడ్డి నియోజకవర్గానికి వచ్చాడు అనేటప్పటికీ ఆ రైతులంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వెంటబెట్టుకుని ఈ ప్రాజెక్టు కోసం అని చెప్పేసి అని బలవంతంగా లాక్కున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తాలూకు భూములు కూడా ఉన్నాయి. సామాన్య రైతులవి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా రైతులు ఉంటారు కదా, వాళ్ళ భూములు కూడా ఉన్నాయి. మరి మాకు ఇస్తామన్నటువంటి నష్టపరిహారం ఏమైంది అని చెప్పి అడగడానికి మిథున్ రెడ్డి ఇంటి దగ్గరకు వస్తే మిథున్ రెడ్డి ముందే ఇలాంటిదేదో జరుగుతుంది అని చెప్పి 300 మంది గూండాల్ని వెంటేసుకుని మాజీ ఎంపీ ఇంటికి వచ్చాడు. అక్కడ అడుగుదామని చెప్పి వచ్చి ఏదైతే నిరసన తెలియజేస్తా ఉన్నటువంటి ప్రజల మీద, అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటే ఆ కండువాలు మెళ్ళలో ఉన్నాయని చెప్పి వాళ్ళ మీదకి ఈ రకంగా కుర్చీలు తీసుకుని దాడికి తెగబడతా ఉన్నారు. రాళ్ళు విసిరి కొట్టారు, కర్రలతోటి కొట్టారు, భయభ్రాంతులకి గురి చేశారు. పూర్తిగా ఆ రాళ్ల దాడిలో కొంతమందికి తలలు పగిలినాయి, కొంతమందికి ఏమో చెవుల్లోంచి రక్తం కారుతా ఉంది. దాన్ని కూడా చెప్పుకొని బాగానే దెబ్బ తగిలింది, చెవులోంచి రక్తం కారింది, ఇలాగే కావాలి అని చెప్పి రాక్షసానందం పొందేటువంటి మాటలు. అక్కడికి ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో వాళ్ళు ఇరు వర్గాల్ని కూడా చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ జరుగుతున్నటువంటి ఉద్రిక్తల్లో మిథున్ రెడ్డి గన్మెన్ అక్కడికి వచ్చి కాల్పులు జరపడం కూడా, గాల్లో కాల్పులు జరపడం కూడా ఒక కలకలం రేపింది. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు కదా, వాళ్ళని భయభ్రాంతులకి గురి చేయాలి అనేటువంటి దృక్పథంతో ఈరోజు కాల్పులు జరిపారు అన్నటువంటి విమర్శలు కూడా, ఆరోపణలు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Peddireddy Mithun Reddy ఆ కుటుంబం గురించి పూర్తిగా అక్కడ చిత్తూరు జిల్లాలో ఏ ఒక్కరిని కదిపినా కూడా, ఆఖరికి పసిపిల్లోని కదిపినా కూడా వాళ్ళు చేసేటువంటి దుర్మార్గాలు, వాళ్ళు చేసేటువంటి అరాచకాలు, వాళ్ళు చేసేటువంటి ఆక్రమణలు, వాళ్ళు చేసేటువంటి కబ్జాలు ఏ రకంగా ఉంటాయి అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా చిత్తూరు జిల్లా అంతా కూడా తన సామ్రాజ్యం కింద ఫీల్ అయిపోయి ఆయన ఒక్కడిదే అక్కడ ఏకఛత్రాధిపత్యం నడవాలి అన్నట్లుగా, అలాగే ఇప్పుడు ఆయన కుమారుడు కూడా ఏ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ వచ్చారు, అలాగే వాళ్ళ ఆ కుటుంబం తాలూకు వేధింపులకి అక్కడ ప్రజలు ఏ విధమైనటువంటి వేదనకు గురవుతా ఉన్నారు, వాళ్ళు ఎక్కడైనా కూడా స్వేచ్ఛగా బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఈరోజు పుంగనూరు ప్రజల్ని అడిగితే చెప్తారు, ఏ రకంగా పెద్దిరెడ్డి కుటుంబం అక్కడ దుర్మార్గాలు చేస్తుంది, ఎలాంటి దౌర్జన్యాలు చేస్తుంది అంటే చిత్తూరు జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు. 2008 నుంచి పుంగనూరు నియోజకవర్గానికి ఒక శనిలాగా దాపరించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి ఈ రోజున అక్కడ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎన్నికలు అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో కాలు పెడతాము అంటే నువ్వు నియోజకవర్గానికి రావడానికి వీల్లేదు అంటూ నియోజకవర్గ బహిష్కరణ చేయాలి అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏ రకంగా కుటుంబం దుర్మార్గాలు చేయకపోతే అక్కడ ప్రజలు ఆ స్థాయిలో వాళ్ళు తమ వ్యతిరేకతను చెప్తారు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొదటి నుంచి కూడా ఆ కుటుంబం తాలూకు వ్యవహారమే రౌడీయిజం చేయడం, గూండాగిరి చేయటం. కానీ గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాత్రం ఆకాశమే హద్దన్నట్టుగా, అడ్డు అదుపు లేదన్నట్లుగా ఏ రకంగా దోపిడీలు చేశారు. ఒక పక్కన గనులు, సహజ వనరుల దోపిడీ, ఇంకో పక్కన ఇసుక, ఇంకో పక్కన కన్ను పడిందంటే చాలా భూమిని ఎవరిదైనా కూడా బెదిరింపులకు పాల్పడి వినకపోతే అక్రమ కేసులు పెట్టించడం, లేదంటే రౌడీలను పెట్టి వాళ్ళపైన దాడులు చేయించడం, ఈ రకంగా చేసి ఆ భూములు కబ్జా చేశారు. ఎలాంటి ఎలాంటి దుర్మార్గాలు, ఎలాంటి ఆక్రమణలు, ఏ రకంగా పూర్తిగా చిత్తూరు జిల్లా అంతటినీ కూడా పెద్దిరెడ్డి కుటుంబం, ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గాన్ని కూడా ఏ రకంగా ఎలాంటి దాష్టికాలు అక్కడ సృష్టించారో ఆ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలిసిందే. అందుకే ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ Peddireddy Mithun Reddy కానీ నియోజకవర్గంలో కాలు పెడతా ఉంటే నియోజకవర్గంలోకి రావడానికి వీల్లేదు అని చెప్పి నిరసనలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే 35 రోజులైనా కూడా ఇవాల్టి వరకు నియోజకవర్గంలో అడుగు పెట్టేటువంటి పరిస్థితులు లేవు. వారం రోజుల క్రితం ఇలాగే మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గానికి వెళ్దాము అంటే అక్కడ ప్రజలు దానికి నిరసిస్తున్నారు అని చెప్పి ఆయన హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి ఈ దుర్మార్గాలు ఇవేమి ఇవాళ కొత్తవా అంటే కాదు. గడిచిన 5 ఏళ్ళు కూడా మనము ఉదాహరణకు చెప్పుకుంటే ఇదే నేతిగుండపల్లి అనేటువంటి ఆ ప్రాజెక్టు దగ్గర, అలాగే అడవిపల్లి ప్రాజెక్టును కూడా సందర్శించేందుకు ప్రాజెక్టులను సందర్శన కోసం ఆనాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు వెళ్తే అక్కడ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి పైన, ఒక మాజీ ముఖ్యమంత్రి పైన వైసీపీ గూండాలు దాడులు చేశారో ఆ వీడియోలు మనం చూసాం. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 500 మంది మీద కేసులు పెట్టి వేధించినటువంటి పరిస్థితి. ఇది కేవలం రాజకీయ వేధింపులే కాదు, అంటే రాజకీయ పార్టీకి సానుభూతి పరులను వేధించడమే కాదు, ఈ పెద్దిరెడ్డి కుటుంబం అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా పూర్తి స్థాయిలో వేధింపులకు గురి చేస్తూ ఉంటుంది. ఈ రోజున ఈ రకమైనటువంటి దాడులు, ఈ రకమైనటువంటి గూండాలను వేసుకుని అక్కడ చేస్తున్నది ఏమిటి అంటే రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నాడు. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ప్రభుత్వం మీద విషం చిమ్మాలి, ప్రభుత్వం మీద బురద జల్లాలి అని చెప్పి ఆయన పని కట్టుకుని ఈ రోజున తమ పార్టీలో ఉన్నటువంటి గూండాలందరినీ కూడా ఉసిగొల్పుతా ఉన్నాడు. ఈ రోజున మిథున్ రెడ్డి కూడా అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగస్వామిగానే 300 మందిని పోగేసుకుని వాళ్ళని వెంట పెట్టుకుని చిత్తూరు మాజీ ఎంపీకి పుంగనూరు నియోజకవర్గానికి అక్కడ ప్రజలు పూర్తిగా తిరుగుబావుట ఎగరవేస్తా ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ మిథున్ రెడ్డిని కానీ నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి వీల్లేదు మీరు అని చెప్తున్నా కూడా, ప్రజలే స్వచ్ఛందంగా చెప్తున్నా కూడా కావాలని చెప్పి అక్కడ ఘర్షణలు సృష్టించాలి, అక్కడ గొడవలు తేవాలి, అక్కడ పూర్తిగా హింసను ప్రేరేపించాలి, హింసాత్మక ఘటనలు చోటు చేసుకునేలా చేయాలి, తద్వారా శాంతి భద్రతలు సరిగ్గా లేవు అని చెప్పి దీనంతటికీ కూడా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి చూపించుకోవడానికే ఈ రోజున రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వ్యవహరించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక డైరెక్షన్ ఇస్తే, Peddireddy Mithun Reddy ఆ కుట్రల్లో భాగస్వామిగా ఆ డైరెక్షన్స్ ఫాలో అవ్వడానికి ఇలాగ 300 మందిని తీసుకుని వచ్చి అక్కడ మాట్లాడడానికి వచ్చిన తమ ఆవేదనని తెలుపుకోవడానికి వచ్చినటువంటి రైతుల మీద ఈ రకంగా తన వెంట పెట్టుకొచ్చినటువంటి గూండాలతోటి దాడులు చేయిస్తా ఉన్నాడు. ఏ రకంగా రాళ్లు విసురుతా ఉన్నారు, ఏ రకంగా తమ కార్లలో మారణాయుధాలు పెట్టుకుని వచ్చారు అనేటువంటివి కూడా ఈ రోజున వీడియోలు బయటకు వచ్చినాయి. పోలీసులు వచ్చి సంయమనం పాటించండి అని చెప్పి ఇరు వర్గాల్ని కూడా నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఎవ్వరూ వినేటువంటి పరిస్థితులు లేవు. ఏ రకంగా బెదిరింపులకు పాల్పడతా ఉన్నారో మనం చూసాం కదా. ఆఖరికి మాజీ ఎంపీ రెడ్డప్పరెడ్డి అక్కడ ఏం జరుగుతోంది, ప్రజలు దేనికి వచ్చారు అని కనుక్కోవడం మానేసి ఆయన ఉసిగొల్పుతా ఉన్నాడు. ఇంకా దాడులు చేయండి, రాళ్లు విసరండి, కర్రలు విసరండి, వాడిని వదలకండి, వీడిని వదలకండి అని చెప్పి. అలాగే మిథున్ రెడ్డి అయితే ఇంకో అడుగు ముందరికేసి తన గన్మ్యాన్ తోటి కాల్పులు జరపమని చెప్పేసి వాళ్ళని కూడా ముందుకు నెడుతున్నటువంటి పరిస్థితులు. ఆ గన్మెన్లు కూడా మరి ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి గాల్లో కాల్పులు జరిపి భయభ్రాంతులకు గురి చేయడం, ఇదంతా కూడా ఏమిటి అంటే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన బురద జల్లాలి, ఈ ప్రభుత్వాన్ని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పన్నుతున్నటువంటి కుట్రలు. ఆ కుట్రల్లో భాగస్వామ్యంగానే ఇలాంటి నాయకులు ఏదైతే మిథున్ రెడ్డి లాంటి రౌడీ నాయకులు, గూండాగిరి చేసేటువంటి వ్యక్తులు పూర్తిగా అలజడులు సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి, అక్కడ పూర్తిగా కూడా శాంతి భద్రతలు సరిగ్గా ఉండేటువంటి పరిస్థితులు లేకుండా హింసను ప్రేరేపించే విధంగా దాడులు దాష్టికాలు చేయాలి అని చెప్పి అలాంటి పరిణామాలకైతే గనక దారి తీస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఏదైతే పుంగనూరులో చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్తతలు కూడా జగన్మోహన్ రెడ్డి కుట్రల్లో భాగంగా చోటు చేసుకున్నవిగానే కనిపిస్తున్నాయి. వీటిని కూడా ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వానికి ఆపాదించేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా సరే తన వ్యవహార శైలి మార్చుకోకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలని ఎదుర్కోక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.